హన్మకొండలోని నక్కలగుట్టలో గల వివేకానంద స్కూల్లో సైన్స్ ఫేర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా నీట్ కళాశాల ప్రొఫెసర్ ఆంజనేయులు హాజరయ్యారు ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన ఎగ్జిబిట్ ను తిలకించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న విజ్ఞాన సాంకేతిక శక్తిని రేపటి తరాలకు అందించే విధంగా వారిలో విజ్ఞానం పరిశోధన పెంపొందించేందుకు ఎగ్జిబిట్ ఎంతగానో ఉపయోగపడుతున్నాయని అన్నారు అనంతరం స్కూల్ చైర్మన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి సృజనాత్మకంగా ఆలోచించే తత్వాన్ని నిర్వహించడమే సైన్స్ ఉద్దేశమని తెలిపారు వివిధ రకాల సైన్స్ పరికరాలతో విద్యార్థులు ఆకట్టుకోగా వారిని చైర్మన్ అభినందించారు విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెతికి తీయడానికే సైన్స్ ఫేర్ నిర్వహించామని తెలిపారు

and from the Wales no, panel no, got another no, parcel of okay. the body. That's okay. it. axon and the no mm -hmm. Now, I'm hand over to Michael and Adil. Cell body contains which is covered in bio-enzyme. Now, I'm hand over to Michael and Adil and Adil. This up to the parts of the nozzle. Cell body, nucleus, small dendrites, the axon, bio-enzyme and migratory. Thank you, sir. In the Department of Electronics, United uh, War Angel, for the last uh, 27 years, uh, in fact, I was a student of NIT Gaurangi and uh, I worked earlier in DRD as a scientist uh, and uh, also for in Indian Navy as a scientist then again came back to NIT and worked here as a professor NIT. Uh, And I am happy to visit uh, Vivekananda school today uh, evening. Uh, the management has invited me to uh, visit the science exhibits by the uh, school children from 1st to 7th standard in the school. సో టుడే ఈవినింగ్ ఐ గేమ్ అండ్ విజిటెడ్ ది ఎగ్జిక్యూట్ ఆఫ్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ డన్ బై ది స్కూల్ చిల్డ్రన్ రైట్ ఫ్రమ్ ఫస్ట్ క్లాస్ టు అప్ టు సెవెన్ స్టాండర్డ్ సో మా పిల్లలు ఈరోజు సైన్స్ ఫేర్ సందర్భంగా సైన్స్ సబ్జెక్టు సోషల్ స్టడీస్ లాంగ్వేజ్ స్కిల్స్ మ్యాథమెటిక్స్ జనరల్ టాపిక్స్ అన్నీ ఎంచుకున్నారు సో ఎందుకు ఈ యొక్క సైన్స్ ఫేర్ చేస్తున్నామంటే పిల్లల నుంచి సృజనాత్మకంగా సో వానికి భావ వ్యక్తీకరణ టీమ్ స్పిరిట్ ప్రజెంటేషన్ స్కిల్స్ సో జీవితంలో వాళ్ళ కళ్ళపై వాళ్ళు నిలబడి ధైర్యంగా బతికే ఉద్దేశంతోనే ఈ స్కూల్ స్టార్ట్ జరిగింది సో మా స్కూల్లో కూడా ప్రతి క్లాస్ ఫేట్స్ ట్వంటీ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ ఫర్ సెక్షన్ సో పిల్లల కింద ఆల్రౌండ్ డెవలప్మెంట్ లీడర్షిప్ క్వాలిటీ డెవలప్ చేస్తుంది సో ఇవాళ పిల్లలు ఒక డెబ్బై ఎగ్జిబిట్ చేశారు ఎక్సలెట్ చేశారు చాలా సినిమా పేరెంట్స్ కూడా చాలా కోపరేట్ చేశారు థ్యాంక్ యూ వెరీ మచ్ టూ పేరెంట్స్